హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో కట్ వర్క్ను సింపుల్గా ఏ విధంగా డ్రా చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. మనం పేపర్ కట్ చేయకుండా చాలా సింపుల్గా మన దగ్గర మన చేతికి ఉన్న గాజుతోనే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నానో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. చిన్న సైజు కావాలంటే మన దగ్గర ఉంటాయి కదా, మన దగ్గర ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఆ సైజుతో మార్కింగ్ చేసుకోవచ్చు. లేదా కొంచెం పెద్ద సైజు కావాలంటే మన చేతికున్న గాజుతో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చండి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం పేపర్ క్యాన్వర్స్ వాడకుండానే స్టిచ్చింగ్ చేస్తున్నానండి నేను. ఇది మందంగానే ఉంది కాబట్టి క్లాత్ పేపర్ క్యాన్వర్స్ అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారమే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఎడ్జెస్ వస్తాయి కదండి కరువు షేపుల దగ్గర, కంపల్సరీగా సూది కిందకు దించేసి మాత్రమే స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయింది కదా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేద్దాం. మనం కట్ వర్క్ పెట్టడానికి కంపల్సరీగా ఒకటిన్నర ఒకటి కంపల్సరీగా ఎక్కువ తీసుకోవాలండి. వన్ అంగుళం, ఒక అంగుళము లేదా అంగుళంన్నర ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి కట్ వర్క్ గీసిన తర్వాత కరెక్ట్గా మనకి బాడీకి అనేది సరిపోతుంది. ఇదైతే నేను స్టిచ్చింగ్ చేసేదైతే బేబీ క్రాప్ టాప్ మీద జాకెట్ అండి. వీళ్ళది తొమ్మిదిన్నర పెట్టమన్నారు, నేను లెవెన్ తీసుకున్నాను. కరెక్ట్గా కట్ వర్క్కి మనం కట్ అయిపోగా చూడండి ఏ విధంగా వచ్చినాయో కట్ వర్క్. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దాన్ని నిదానంగా ఈ విధంగా వేళ్ళతో మనం ఇలా అన్నట్లయితే చాలా సింపుల్గా కరువు షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. అంతా కూడా ఈ విధంగా మనం సరి చేసేసుకోవాలి. కరువు షేప్ దగ్గర చిన్నగా కట్టలాగా పెట్టుకోవాలండి. కరువు షేప్ అప్పుడు చాలా నీట్గా అనేది తిరుగుతుంది. కత్తిరితో కరువు షేప్ దగ్గర కట్ చేసినట్లయితే మనకి చూడండి కట్ వర్క్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా మన చేతికి ఉన్న గాజుతోని కట్ వర్క్ని చాలా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చండి. మనం కొలిచి పేపర్కి మార్కింగ్ చేసుకుని ఆ షేప్ గీసుకుని అవసరం లేకుండా ఈ విధంగా మన చేతిలో ఉన్న పని కదండి. టాలెంట్ అంటే ఎక్కడైనా ఉన్నా వస్తుంది కదా. చూడండి, ఎంత టాలెంట్ ఉన్నా కానీ ఆలోచన రావాలి కదా. ఈ విధంగా మనం ఆలోచించి కొంచెం మన దగ్గర ఉన్న గాజుతోనే ఈ విధంగా కట్ వర్క్ మార్కింగ్ చేసేసుకుని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అలా తిప్పిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు దానిపైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసినట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. చూడండి ఈ విధంగా కరువు షేపులు ఏదైనా సరే వచ్చినప్పుడు మనం కింద సూది దించేసి పాదం లేపి తర్వాత స్టిచ్చింగ్ చేయాలండి. పాదం లేపిన తర్వాత అది మనం సరి చేసుకుని మళ్ళీ పాదం దించేసి స్టిచ్చింగ్ చేయాలి. పలక మెడ స్టిచ్చింగ్ చేసిన, స్పేర్ నెక్ స్టిచ్చింగ్ చేసిన, ఏది ఏది స్టిచ్చింగ్ చేసినా సరే మనం కరువు షేప్ దగ్గర కంపల్సరీగా సూది కింద దించేయాలండి. దించేసిన తర్వాత మనం టర్న్ చేసుకుని పాదం లేపి దాన్ని టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ మళ్ళీ మొదలు పెట్టాలి. చూడండి, ఈ విధంగా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి కరువు షేపులు అనేది కరెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, ఎంత సింపుల్గా గాజుతోనే మనం ఏ విధంగా కట్ వర్క్ని డిజైన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చేసిందో కట్ వర్క్. ఆ తర్వాత మనం మొత్తం కూడా మైనింగ్ మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా జాయింట్ చేసుకున్నట్లయితే కట్ వర్క్ అనేది పూర్తయిపోతుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఎంతో సింపుల్గా ఈజీగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. చూడండి ఏ విధంగా ఉందో.